హాయ్ ఎవ్రీవన్, మేము అన్నవరం ముందు రోజు రాత్రి వెళ్ళి ఒక నిద్ర చేద్దాము కొండ మీద అనేసి మేము నిన్నైతే వెళ్ళడం జరిగింది. ఏకాదశి కదా, బాబోయ్ చాలామంది పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళ సీజన్ కదా, చాలా ఎక్కువ క్రౌడ్ అనమాట. ఇంకా రూమ్స్ ఏమి దొరకలేదు. కానీ రూమ్స్ ఏమి దొరకకపోయినా పెద్ద బాధ అనిపించలేదు. ఎందుకంటే అక్కడ చిన్న లాకర్ తీసేసుకొని అక్కడ పెద్ద ఫ్యాన్ ఉంటుంది కదా, అందరికీ అంటే తెలియని వాళ్ళకే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి కాదు. పెద్ద ఫ్యాన్ ఉంటుంది కదా, దాని కింద మనం బెడ్షీట్ పట్టుకెళ్ళిపోయి వేసుకుని చాలామంది అలా పడుకున్నారు. అదైతే చాలా బాగుంది. ఏసీ ఎయిటీన్లో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది గాలి అనమాట రాత్రి. నాకైతే రూమ్ దొరకకపోయినా అమ్మయ్య అనిపించింది నిజంగా. చాలా ఎంత జనం అలా ఉంది. పొద్దున్న లేచి వ్రతం చేయించేసుకొని మేము సత్య సత్యనారాయణ వ్రతం చేయించేసుకొని తిరిగి వచ్చేసాము. అంటే ప్రతి వాళ్ళు కూడా ఒక బెడ్షీట్ పట్టుకొని వెళ్తే, ఒకవేళ చెప్తున్నాను తెలియని వాళ్ళకి, సీజన్ సీజన్ ఉంటుంది కదా, పెళ్ళి సీజన్ అదిని, అక్కడ పడుకోవడానికి అయితే మనం ఏమీ అభ్యంతరం ఉండదు. చాలా బాగుంది అయితే అక్కడైతే.